Hello guys, welcome to our channel Village Obulesh. Guys, ఈరోజు వీడియో ఏంటంటే, మనకైతే ఫైనల్గా 1K subscribers అయితే కంప్లీట్ అయిపోయినారు. చాలా హ్యాపీగా ఉన్నది. ఎన్ని రోజుల నుంచి అయితే నేనైతే ఎలా తెచ్చుకోవాలి, ఎలా ఎలా అని చాలా అయితే టెన్షన్ పడినాను. అదంతా ఇప్పుడైతే అవసరం లేదు, కంప్లీట్ అయితే అయిపోయింది. ఎగ్జాక్ట్లీ నిన్ననే అయిపోయింది. అంటే ఈరోజు డేట్ వచ్చేసి 2025 6th month 26th date. అంటే 25 డేట్కి అయితే అయిపోయింది. ఈరోజు బుధవారం, మంగళవారమే అయిపోయింది 1K subscribers అయితే completed. నాకైతే చాలా హ్యాపీగా ఉంది గైస్. ఇలాగే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి అయితే లాంగ్ వీడియోస్ అయితే కంపల్సరీ వస్తాయి. లాంగ్ వీడియో పెట్టడానికి అయితే కంపల్సరీ ట్రై చేస్తాను నేనైతే. మీరైతే కంపల్సరీ సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మీరు సపోర్ట్ ఇచ్చడం వల్ల నాకైతే ఇంకా ఇంట్రెస్ట్ పుడుతుంది, వీడియోస్ చేయాలి చేయాలి అని అయితే ఉంటుంది కన్ఫామ్గా. అందుకే 1K subscribe చాలా రోజులే వీడియోస్ పెట్టక నేనైతే. ఎగ్జాక్ట్లీ నాకు తెలిసి లాస్ట్ కొట్టం వీడియో అనుకుంటా, ఉన్నారు గడ్డి మందు కొట్టిందో అవే అనుకుంటాను. ఇది నెక్స్ట్ దగ్గర దగ్గర 3 వీక్స్ అవుతుంది వీడియోస్ పెట్టక, లాంగ్ వీడియోస్ మధ్యలో. అందుకే షార్ట్ ఫిలిమ్స్ పెట్టి, షార్ట్ వీడియోస్ పెట్టి సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయితే చేసేసినాను. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారైతే అనుకుంటున్నాను గైస్. ఇప్పటి నుంచి అయితే మ్యాక్సిమం లాంగ్ వీడియోలు పెట్టేకైతే ట్రై చేస్తాను ఖచ్చితంగా. మీరైతే సపోర్ట్ చేయండి, కంపల్సరీ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఎలా సపోర్ట్ చేశారో ఇంకా ముందు ముందు కానీ ఇలాగే సపోర్ట్ చేయండి గైస్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. 1K subscribe ఎలా తెచ్చుకోవాలని అయితే చాలా అంటే చాలా తన్నాను నేను. షార్ట్ ఫిల్మ్స్ పెట్టి అలా కాడైతే కంప్లీట్ అయితే చేసేసినాను నేనైతే. ఇప్పటి నుంచి మ్యాక్సిమం లాంగ్ వీడియోలు పెట్టడానికి మాత్రమే ట్రై చేస్తాను. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందు మరిన్ని వీడియోలు వస్తాయి కంపల్సరీ. మీరు మాత్రం కంపల్సరీ సపోర్ట్ చేయండి గైస్. ఇది వీడియో అంటే ఇప్పుడు ఇదే ఎన్ని రోజుల నుంచి వీడియో ఎప్పుడు కంప్లీట్ అయితే ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అని నేనైతే చాలా టెన్షన్తో ఉన్నా. కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా మనకు మిగిలింది మేము మాత్రం మానిటైజేషన్ చేసుకోవడానికి వాచ్ టైం మాత్రం మిగిలింది, ఇంకా కాలేదు. అది కానీ 1K దాటింది వాచ్ టైం అయితే ఇంకా 4000 వాచ్ అవర్స్ అంటే మనకు చాలా టైం అయితే ఉంది. అందుకే నిదానం ఎవరు కానీ కంపల్సరీ వీడియోని చూసిన వాళ్ళు కంపల్సరీ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి గైస్. ఇప్పటి నుంచి కంపల్సరీ లాంగ్ వీడియోలు వస్తూనే ఉంటాయి, మీరైతే సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ నోటిఫికేషన్ కంపల్సరీ ఆన్ చేసుకున్నాను గైస్. నేను వీడియో ఎప్పుడు పెట్టినా మీకు వస్తుంది కన్ఫామ్గా. Okay guys, bye.